Hello everyone, my name is Dr. S. Yashwanth. I am consultant urologist and andrologist at TX Hospital, Uppal. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటంటే రీనల్ స్టోన్స్, అంటే మూత్రపిండాల్లో రాళ్ళు. మేము డైలీ చూసే ఓపీస్లో 90% ఆఫ్ పీపుల్ వాళ్ళు స్టోన్స్తో వస్తారు. అయితే మోస్ట్ కామన్గా వాళ్ళు అడిగే క్వశ్చన్ ఏంటిదంటే, స్టోన్స్ చాలామందికి ఉంటాయి సార్, కానీ పెయిన్ ఎందుకు అందరికీ రాదు? అంటే కొంతమందికి పెయిన్ ఎందుకు వస్తుంది, కొంతమందికి స్టోన్స్ ఉన్నా పెయిన్ ఎందుకు రాదు, కొంతమందికి ఎంత పెద్ద స్టోన్ ఉన్నా వాళ్ళకి ఎటువంటి పెయిన్ రాదు, దానికి రీజన్ ఏంటిదని అడుగుతుంటారు. దీనికి మీకు ఒక సింపుల్ ఎగ్జాంపుల్ నేను చూపిస్తాను. ఇక్కడ మీరు ఇక్కడ చూసుకున్నట్టు అయితే ఇది మనకి రీనల్ క్యాప్సూల్. ఇది మనకి మీకు కరెక్ట్గా చూసుకుంటే ఇది మనకి బ్లాక్ లేయర్ ఉంది కదా, ఇది మనకి రీనల్ క్యాప్సూల్. అంటే మన రైట్ కిడ్నీ చుట్టూ ఒక సన్నటి లేయర్ ఉంటుంది, మన దాన్ని రీనల్ క్యాప్సూల్ అంటాం. మామూలుగా ఇందులో ఫామ్ అయిన యూరిన్ మొత్తం ఇలా మనకి ఈ పైపుల ద్వారా ఇట్లా బయటకు వచ్చేస్తుంది. సో ఇందులో ఈ మీరు చూసుకుంటే ఇవన్నీ మనకి స్మాల్ స్మాల్ స్టోన్స్. ఈ కిడ్నీ లోపల ఎంత పెద్ద స్టోన్ ఉన్నా మనకి ఎటువంటి పెయిన్ రాదు. మనకి ఎప్పుడు పెయిన్ వస్తుందంటే ఇందులో ఉన్న స్టోన్ వచ్చి ఈ పైపులో కానీ ఈ బ్లాక్లో ఏమన్నా బ్లాక్ అయితే అప్పుడు మనకి పెయిన్ వస్తుంది. సపోజ్ మీరు ఇక్కడ చూసుకుంటే ఒక స్టోన్ వచ్చి ఈ వెళ్ళే దారిలో మొత్తం బ్లాక్ చేసేసింది. సో దానివల్ల ఏమవుతుందంటే దీంట్లో రావాల్సిన యూరిన్ మొత్తం ఇక్కడే బ్లాక్ అయ్యి ఈ కిడ్నీ మొత్తం స్వెల్లింగ్ వస్తుంది. ఆ కిడ్నీ స్వెల్లింగ్ వల్ల కాదు కానీ దాని చుట్టూ ఉండే రీనల్ క్యాప్సూల్ స్ట్రెచ్ అవడం వల్ల మనకి పెయిన్ వస్తుంది. ఎప్పుడైనా ఏ వ్యక్తికైనా రీనల్ సైడ్ పెయిన్ రావాలంటే ఆ కిడ్నీ అనేది వాపు రావాలి. వాపు ఉంటేనే ఆ క్యాప్సూల్ స్ట్రెచ్ అయితే అప్పుడు పెయిన్ వస్తుంది. కొంతమందికి లోపల ఎంత పెద్ద స్టోన్స్ ఉన్నా పెయిన్ రాదు, ఎందుకంటే అది ఇంకా బ్లాక్ చేయట్లే కాబట్టి. సో ఇలా మనము చూసుకున్నట్టు అయితే ఏ స్టోన్ అయితే బ్లాక్ చేస్తుందో వాళ్ళకి మాత్రమే పెయిన్ రావడం జరుగుతుంది. సో అందులో 90% వాళ్ళకి మనము అది ఆపరేషన్ లేకుండానే ఆ స్టోన్స్ బయటికి రావడానికి మనము మెడికల్ మేనేజ్మెంట్తో మనం దాన్ని ప్రయత్నించవచ్చు.